నమస్తే, మీరు చూస్తున్నారు TODAY TELANGANA. నా పేరు తిరుపతి. MRPS మేడి పాపన్న ఆధ్వర్యంలో మాదిగ మహాగర్జన జనవరి 19న జరిగే మహాసభ కొరకు గజ్జెల లక్ష్మణ్ ఆధ్వర్యంలో కరపత్రాలు విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎలుకపల్లి కుమార్ జాతీయ నాయకులు, దీకొండ కుమారస్వామి కరీంనగర్ జిల్లా యూత్ అధ్యక్షులు, కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి అలవాల రవీందర్, కరీంనగర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు దమ్మగల్ల లత, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాటి చామంతి, దండు వరలక్ష్మి, సౌమ్య, అనుష, ప్రవళిక, రిషిత మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
MRPS TS Elkapalli Kumar Madiga Karimnagar core committee సభ్యుడు, MRPS TS మేడి పాపన్న గారి నాయకత్వం, సండ్రపల్లి వెంకటన్న గారి నాయకత్వం, విధి జిల్లా కరీంనగర్ అధ్యక్షుడైన గజ్జల లక్ష్మణ్, విధంగా మహిళా అధ్యక్షురాలు కుమార లత, అదేవిధంగా ఉన్నటువంటి యువసేన అధ్యక్షుడు కుమార్ గారు, ఉన్నటువంటి సభ్యులల్లా స్రవంతి గారు, రవి గారు, రాజయ్య గారు MRPS ఉద్యమంలో గత 30 సంవత్సరాల నుంచి అన్ని వర్గాలైనా కానీ కష్టం సుఖాలు ఎదుర్కొంటూ ABCD వర్గీకరణ కోసం ఢిల్లీలో మొన్న నరేంద్ర మోడీ గారు ఇచ్చినట్టే ఇచ్చిండు. దీన్ని మళ్ళా సుప్రీంకోర్టు ఇచ్చిండు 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 అంటే నిజంగానే ABCD వర్గీకరణ అయిందనుకున్నాం. ఇదే విధంగా రేవంత్ రెడ్డి గారు సుధా అక్కడ కనుక మీ జీవో ఓకే అయితే నేను తప్పకుండా చేస్తానని చెప్పి ఆయన అనడం జరిగింది. కాకపోతే 30 ఏళ్ళ కాలంలో ఇదే పోరాటం చేసుకుంటూ పోతున్నాం. మాదిగలకు ఎక్కడ న్యాయం జరిగింది లేదు. మాదిగ బిడ్డలకు ఎక్కడ అన్ని ఉపకులాలతో అన్ని వర్గాలలో అన్ని సంఘాలు మాలామాట కానీ, దక్కలు కానీ, సింధి కానీ, డోలీ కానీ, బుడిగ జంగాలు కానీ అన్ని సంఘాలల్లా అందరం వ్యతిరేకం చేసైనా ఢిల్లీలో పోరాటం చేయడం జరిగింది. ఇప్పటి వరకు సుద్ధా 10 ఏళ్ళ పరిపాలనలో కేసీఆర్ గారు చూస్తున్నాడు. అప్పుడు సుధా ABCD వర్గీకరణ అయితే ఉద్దేశంతో అలాంటిది కాలేదు. ఇప్పుడన్నా ABCD వర్గీకరణ అయితే కొంతమందికి మా దానిలో సర్టిఫికెటే లేదు, సర్టిఫికెటే లేదు. వీడు ఏం క్యాస్ట్ అంటే ఆ క్యాస్ట్ గుర్తింపే లేదు. వాస్తవంగా ఉన్న కులాలన్నీ మాకు అన్ని కులాలకు మీరు ABCD వర్గీకరణ చేస్తే అందరికీ ఒక గుడ్ నేమ్ ఉంటుంది. అదేవిధంగా ఇన్నేళ్ల కాలం నుంచి పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటానికి ఫలితం దక్కాలంటే ABCD వర్గీకరణ అయ్యి తీరాలి. దానికోసం మేము ఎక్కడైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కావాలనే ఉద్దేశంతో ఇన్నేళ్ల కాలం నుంచి ఇన్ని మంత్రులు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, సీఎంలు అన్నారు. కానీ ఈ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ABCD వర్గీకరణ కావాలని చెప్పి మా కరీంనగర్ MRPS జిల్లా కడపత్రం ఇవాళ కరీంనగర్లో కడపత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా హైదరాబాద్లో 18 తారీఖు నాడు భారీగా మీటింగ్ ఉన్నది. అదే జనవరిలో 1 లక్ష 2 లక్షల మందితోని హైదరాబాదులో భారీ మీటింగు దీనికోసమే పెట్టడం జరుగుతుంది. మాకు మాదిగలకు న్యాయం జరగాలి, ఏబిసిడి వర్గీకరణ కావాలని చెప్పి. జై భీమ్, జై మాదిగ.
జై భీమ్, జై మాదిగ. నేను గజ్జల లక్ష్మణ్ మాదిగ, కరీంనగర్ జిల్లా MRPS జిల్లా అధ్యక్షుడిని. జనవరి 19 తారీఖు జరగబోయే హైదరాబాద్లో చలో హైదరాబాదు కలపత్రం రిలీజ్ చేయబడింది. ఈరోజు మాదిగ మహాగర్జన సభకు ఇది మన కరీంనగర్ జిల్లా నుంచి భారీ ఎత్తున ప్రజలందరినీ తరలించి ఈ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై మాదిగ, జై భీమ్. బైక్ ర్యాలీ, అదేవిధంగా బైక్ ర్యాలీ సుధా తొందరగా ముగించుకొని మండల కమిటీలు, జిల్లా కమిటీలు, మన ఈ విలేజ్ కమిటీలు సుధా తొందరగా ముగించుకొని జనవరి 19 జరిగే మాదిగ మహాగర్జన సభకు వేలాది మందిని తరలించి ఈ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.